యూనిట్ అంటే ఎన్ని ఉన్నాయి? ఎంతమంది ఉన్నారు?
సార్, జనరల్ ఫ్రోజన్ ప్లాస్మా ఉంటుంది సార్. దాన్ని ఆ ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నప్పుడు అవి ఇంకా ఎఫెక్టివ్ ఉంటుంది సార్.
ఇప్పుడు ఎఫ్ఎఫ్పి ఏ పాజిటివ్ ఎన్ని ఉన్నాయి?
అరవై రెండు.
ఎఫ్ఎఫ్పి ప్లేట్స్ తక్కువ ఏం చేస్తారు అంటే అరవై రెండు members. So you have given permission to your Ramula Devi sir.
No sir.
Then he saying that he is informed you and went on leave. సరే, ఓకే. మీరు ఇప్పుడు లిస్ట్ ఉందా? మరి ఎలా మీరు వన్ మంత్ టూ మంత్స్ ఎలా మీరు ప్లాన్ చేస్తున్నారు? ఇప్పుడు మీ దగ్గర ఉన్న పేషెంట్ వన్ ఫార్టీ సెవెన్ చేయలేదా?
పేషెంట్ వచ్చినప్పుడు గ్రూపింగ్ చేయాలి. పేషెంట్ వచ్చినప్పుడు గ్రూపింగ్ చేయాలి. రెడీ పెట్టుకోవాలి.
ఇప్పుడు that that the top person went on leave, then next who is responsible person here? Then you should know. And ఇప్పుడు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ? Get me the list and ask all the doctors. అందరూ రమ్మని చెప్పండి. ఆల్ డాక్టర్స్ ఇక్కడ రమ్మని చెప్పండి. Get me this list.
Recently sir.
I ask single question. ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు, ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు? ఆ కథలను నాకు ఎందుకు? Thank you. List ఇవ్వండి.
సరే కొండన్న.
నన్ను క్యూబ్గా అన్నాడు. ఒక ఐదారు.
ఎటు పోయినరా ఆయన?
అందరు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. ఎంతమంది వచ్చారు మార్నింగ్?
ఇప్పుడు పెరుగుతున్న సీజన్లో జ్వరాల కారణంగా కూడా మనకి ఇక్కడ జీజీహెచ్ జనరల్గా మనం ఏమైతుంది ఇష్యూస్, ఎలా ఉన్నారు అండ్ ఒకసారి విజిట్ చేయడం జరిగింది. ఈవెన్ ప్రెస్లో కూడా ఆర్టికల్స్ అవి వస్తూ ఉన్నాయి, కొద్దిగా బాగాలేదు అని చెప్పి. సో అందుకని దాని మీద విజిట్ చేయడం జరిగింది. బేసికలీ ఇక్కడ మనం తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే మెడికల్ కాలేజ్ ఒకసారి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అటు షిఫ్ట్ చేసుకుందామని దీంతో ఇక్కడ అంతగా మనం ఇంకా another another six months one ఇయర్లో అవుతుంది దీంతో ఉన్నాం. బట్ ప్రెస్సింగ్ నీడ్స్ ఏమైతే ఉన్నాయో ఆల్రెడీ మనకి టీఎస్ఎంఐడిసి డిఈ వచ్చారు. ఈ సిక్స్ మంత్స్ వన్ ఇయర్కి ఏదైతే ప్రెస్సింగ్ నీడ్స్ ఉన్నాయో వాటికి ఎస్టిమేషన్ ఇవ్వమని చెప్పాం. ఇమీడియట్గా కూడా టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ శాంక్షన్ అవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి డాక్టర్స్ అబ్సెంటీజం కూడా ఎక్కువ ఉందని చెప్పి మనకి రిపోర్ట్ కంప్లైంట్స్ రావడం జరిగింది. ఇప్పుడు కూడా వచ్చి అన్ని వెరిఫై చేయడం జరిగింది. ప్రాపర్గా అప్రోప్రియేట్గా రిపోర్ట్స్ ఉన్నారు. ఒకరు ఇద్దరు నాన్ అబ్సెన్స్ ఉన్నారు. Will take action ఉంది. అపార్ట్ ఫ్రమ్ that మన పేషెంట్స్ కూడా మనం మాట్లాడటం జరిగింది. సీజన్ ఫీవర్ సీజన్ కాబట్టి ఫీవర్సే ఉన్నాయి. అండ్ మనం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అన్ని ఫీవర్స్కి డెంగ్యూ టెస్ట్లు చేస్తూ ఉన్నారు. But what we observed is dengue లేదు, బట్ ఫీవర్స్ నార్మల్ ఫీవర్స్ ఎక్కువగా ఉన్నాయి. ఈ వైరల్ ఫీవర్స్ కానీ సీజన్ సీజన్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అది కూడా చూసాం. బ్లడ్ బ్యాంక్ కూడా వేర్ కంఫర్టబుల్గా ఉంది. ప్లేట్లెట్స్ కానీ అవన్నీ కూడా ప్లేట్లెట్స్ తక్కువ కూడా అవుతూ ఉన్నాయి. సో బ్లడ్ బ్యాంక్ పరంగా కూడా మనం కంఫర్టబుల్గా ఉన్నాం, ఇష్యూస్ ఏం లేవు. ఈ పెయింటింగ్స్ కొన్ని పెచ్చు పెచ్చు మీద పెచ్చులు వచ్చేసిన కొన్ని మాత్రం మనం ఇన్ the washrooms ఒకటి కొన్ని మనము ఐడెంటిఫై చేయడం జరిగింది. అది ఫిఫ్టీన్ ల్యాక్స్ శాంక్షన్ అనేది ఇమీడియట్గా నేను ఏ రోజు రేపు ఇస్తాను అది ఎస్టిమేషన్ వచ్చిన తర్వాత. Then మనకి నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో ఈ వర్క్స్ కంప్లీట్ చేస్తాం.
పేషెంట్లకు ఇచ్చే ఫుడ్లో పాలు, బ్రెడ్ నాణ్యత లేదని ఒకటి, ప్లస్ రైస్ కూడా కరెక్ట్ లేదని చెప్పేసి పేషెంట్స్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు నేను కూడా అడిగాను, ముగ్గురు నలుగురు బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తానని అడిగాను. వాళ్ళైతే రీసెంట్గానే ఉందని చెప్పారు. బట్ ఈ డైట్ చార్జెస్ కూడా అవి ఇవి అని కొన్ని ఇష్యూస్ ఉన్నట్టున్నాయి and will see. But quality పరంగా కూడా నో కాంప్రమైజింగ్ అని చెప్పడం జరిగింది. బట్ నేను పర్సనలీ పేషెంట్స్ అడిగినప్పుడు మాత్రం డీసెంట్గానే ఉందని చెప్పాను.
ఒకటి మాతా శిశులో సర్జరీ చేసిన తర్వాత డ్రెస్సింగ్ అనేది డాక్టర్ చేయట్లేదు, కంపౌండ్ అది నర్సులకు వదిలేస్తున్నారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత అవి మళ్ళీ స్టిచెస్ మళ్ళీ రిపీట్గా చేస్తున్నారు పేషెంట్లకి. ఎందుకంటే డ్రెస్సింగ్ లేక రెండోసారి కూడా స్టిచెస్ చేయాల్సిన పరిస్థితి చేస్తున్నారు వైద్యులు అక్కడ.
Will notify doctor ఎంసీఎస్ని మాట్లాడి will consult what అంటే రూల్ ప్రకారం డాక్టరే చేయాలా నర్స్ చేయాలా అనేది not sure. Sir వాళ్ళతో మాట్లాడి will see whatever it's rule position, who is person responsible person ఎవరున్నారో వాళ్ళకి
ఇప్పుడు మీరు ఇక్కడ తనిఖీ చేస్తున్న సమయంలో ఒక అతనికి చెయ్యి ఇరిగిందని వచ్చాడు. అతనికి ఇమీడియట్లీ రెస్పాండ్ కాలేదని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడే ఆయన ఇక్కడ వన్ అవర్ వెయిట్ చేసినా ఇక్కడ నాకు సర్వీస్ లేదని చెప్పేసి.
లోకల్ ఉన్నారు. మేబీ అంటే ఆ డాక్టర్స్ అందరినీ అటెండెన్స్ తీసుకోవడం వల్ల అటెండెన్స్ చూస్తున్నాను అందరు డాక్టర్స్ మా దగ్గరికి వచ్చడం జరిగింది. బట్ ఇమీడియట్గా నెక్స్ట్ అవ్వకుండా కొంతమంది డాక్టర్స్ ఇమీడియట్గా will take.